కానీ అంతకుముందు ఏం చేశాడంటే కేసీఆర్ ఒక పక్కన ఆ సెంటిమెంట్ పోతే మనం మనకు ఉండదు కాబట్టి దాన్ని అట్టే కంటిన్యూ చేయాలని ప్రయత్నించాడు. జగన్మోహన్ రెడ్డి ఇంకా ఇద్దరు కలుసుకొని ఒకరొకరు పొగుడుకుంటూ కూర్చున్నారు, పరస్పర మర్దన. దాని జోలికి పోలే. ఆయనేమో అట్లే ఉన్నాడు, ఈయనేమో మా హక్కులు మాకు కావాలి, మా మా సంబంధించి కావాలనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి అడగలే. అడగకపోగా ఆ బిల్డింగ్ మీరు తీసేసుకోండి అనేసి ఆస్తులు కూడా. కానీ అందరూ ఒప్పుకోరు కదా. ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చాడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, చంద్రబాబు నాయుడు వచ్చాడు మళ్ళా. వీళ్ళిద్దరికీ సెంటిమెంట్స్ ఉంటాయని నేను అనుకోను. They oppose sentiments. Chandrababu Naidu కానీ Revanth Reddy politics, this these are politicians. ఇప్పుడు వాళ్ళు మంచిది నిన్న కలిసి మాట్లాడుకున్నారు, వివరాలు ఇంకా తెలియదు. అంటే ఒక కలిసి కూర్చొని మాట్లాడమే ఒక మంచి అంశంగా మేము పరిశీలిస్తున్నాం, మేము స్వాగతం పలుకుతున్నాం. ఇద్దరు ముఖ్యమంత్రులు భేషజాలకు పోకుండా బేషరతుగా ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకోవడం అనేది మంచిది. కూర్చునే సహజంగా వస్తుంది కదా, ఎవరు భాగాలు పంచుకోవాలి. అన్నదమ్ముల మధ్య పంచుకుంటున్నారు, అబ్బా కొడుకుల మధ్య పంచుకుంటున్నారు. రాష్ట్రాల్లో నుంచి అరవై డెబ్బై ఏళ్ళుగా కలిసి ఉన్న తర్వాత కొన్ని ఉంటాయి, మందే ఎక్కువ ఉంటాయి ఇక్కడ, వాళ్ళదే ఎక్కువ ఉండవు. తెలంగాణ సంబంధించి వాసన ఇక్కడ తక్కువ ఉంటాయి, వాళ్ళది ఎక్కువ ఉంటాయి. ఏదో ఉంటుంది వాటర్ సమస్య తప్ప. అయితే ప్రతిదీ ముఖ్యమంత్రి మాట్లాడుకోలేరు. దానివల్ల టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొన్ని, administrative problems, technical problems, financial problems, water water issues, నాలుగు అంశాలు ఇంపార్టెంట్. ఈ నాలుగు అంశాలు మాట్లాడాలంటే వాళ్ళు కమిటీలు వేశారు. It's good experts వేస్తారు, ఆయా సంఘాలకు సంబంధించిన నిపుణులని కమిటీలు వేస్తారు. ఇరిగేషన్ సంబంధించి దాని ఎక్స్పర్ట్స్ని పెడతారు, ఫైనాన్షియల్ సంబంధించి ఎకనామిక్ ఎక్స్పర్ట్స్ని పెడతారు. అట్లా కొన్ని కొన్ని ఆస్తులకు సంబంధించి కొంత పెడతారు. ఏదైనా ప్రిన్సిపల్గా ఆ విధంగా ఒక అంగీకారం రావడం మంచిది. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఒక రాష్ట్రానికి వ్యతిరేకంగా ఒక రాష్ట్రం రెచ్చగొట్టేటువంటి పనులు ఎప్పుడు చేస్తారు కొంతమంది. ప్రతిపక్షంలో ఉండేటువంటి కొంతమంది చేయొచ్చు, అధికార పక్షం ఉండేవాళ్ళు కొంతమంది చేయొచ్చు, అధికార అధికారులు కొంతమంది చేయరు. అధికారులు తక్కువ కాదు, వాళ్ళే వాళ్ళే కదా దేశాన్ని ఇట్లా చేశారు. అయితే దానికి ఏమీ రెచ్చిపోకుండా వాస్తవంగా నేలపై ఆలోచించి, వాళ్ళు తెలుగు వాళ్ళే, ఇక్కడ తెలుగు వాళ్ళే కాబట్టి కొంచెం అటు ఇటుగా అయినా నష్టపోయేది ఏం బీహార్ రాష్ట్రానికో తమిళనాడు రాష్ట్రానికి ఇవ్వడం లేదు. తెలుగు మాట్లాడే వాళ్ళకే అవసరమైతే ఇచ్చిపుచ్చుకున్న ధోరణిలో చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. పరిష్కరించుకుంటానని ఆశిస్తున్నా. మేము అమికమలుగా పరిష్కారం చేసుకునే డిసిషన్కి సిపిఐ పూర్తి తోడ్పాటు ఉంటుంది. గవర్నమెంట్ మారినప్పుడంతా అధికారులు పనిష్మెంట్కి గురవుతున్నారు.
ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు వాళ్ళు ఎక్కడ పోయినా ఒకటే ర్యాంకే. ఐఏఎస్ పదవి పోదు, ఆ జీతం పోదు. కాకపోతే మంచి పోస్టులు ఉన్నప్పుడు ఏమో పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి, చిన్న పోస్టులు పోతే పెద్ద బిల్డింగ్లు తక్కువ ఉంటాయి. అంతేగాని ఐఏఎస్ ఆఫీసర్కి వెళ్ళదు అంతే. ఏనుగు సచ్చినా బతికినా వెయ్యి వరాలన్నాయా? అటు ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు ఎక్కడ పోయినా మీకుంటే విలువ మీకుంటుంది. ఎందుకు గవర్నమెంట్ మారినప్పుడు అంత పనిష్మెంట్ గురవుతున్నారు అంటే రాజకీయ నాయకులు తప్పడదామా, అధికారులను తప్పడదామంటే రెండు రకాలు ఉన్నాయి. అధికారులు వాళ్ళ ఫ్రేమ్వర్క్ పడుకుంటుంది, ఈ రాజ్యాంగంలో ఏమేం చేయాలో ఫ్రేమ్వర్క్ పడుకుంటుంది. రాజకీయ నాయకులకు ఉండదు. వాళ్ళ అవకాశం కొద్ది లక్ష్మణ రేఖను దాటుతుంటారు, సీతలాగా దాటుతారు, జైల్లో పడుతుంటారు. మీరు పడాల్సిన అవసరం లేదు కదా. This is the rules. ఈ రూల్ ప్రకారం మేము చేయగలం. నువ్వు చేయలేమంటే ఏం కొంపలు మునిగిపోతాయా? ఏం చేస్తా, కొట్టి కొలతేస్తాడా? That is the officials duty. అప్పుడు ఎందుకు పెడుతున్నారు దాన్ని జైలుకి? అది సంతకం పట్టు పెట్టేయడమేనా? లక్ష్మి పాపం ఈ పాటికి ప్రధానమంత్రి కార్యాలయంలో ఉండాల్సిన ఆమె సెక్రటరీగా. ఎందుకంటే ఇరవై రెండేళ్ళకి ఐఏఎస్ గోల్డ్ మెడలిస్ట్. ఇరవై రెండేళ్ళకి ఐఏఎస్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ప్రైమ్ మినిస్టర్ పిఎంఓ దగ్గర వెళ్ళి రిజల్ట్ కావాలా? పాపం జైలు పాలయ్యింది, ముద్దాయిగా మిగిలిపోయింది. అట్లా ఎంతమంది రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఉన్నప్పుడు అధికారులు జైలుకు పోయారు. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు అనేక మందిని ఆయన పనిష్మెంట్ ఇచ్చాడు, అనుకూలం చేశారు. ఆయన కొంతమంది ఆయన కొంతమంది పనిష్మెంట్ ఇస్తే కొంతమంది తప్పుడు పనులు చేసి మళ్ళీ కోర్టులు తిరుగుతున్నారు. చంద్రశేఖరరావు సీఎంగా ఉండగా ఆయన చేసిన పనులకి ఇప్పుడు జైల్లో ఉన్నారు. పాపం I IPS officers జైల్లో ఉన్నారు, ప్రభాకర్ రావు అంటారు జైల్లో ఉన్నారు. ఇప్పుడు ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కొంతమంది అజ్ఞాతవాసం పోయారు, కొంతమంది రాజ రాజసింహాసనం వస్తున్నారు. ఇప్పుడు ఏం చెప్పేదంటే రాజకీయ నాయకులు తప్పులు చేసినా కూడా చేయమని చెప్పినా కూడా మీరు చేయకుండా ఎందుకు ఉండలేకపోతున్నారు? మీ ఉద్యోగాలు పోవు కదా, మీ జీతాలు కట్టు కావు కదా, మీ పనిష్మెంట్కి గురి కారు కదా. వాళ్ళు మారుసారు మారని. నిమ్మగడ్డ రమేష్ కుమార్ టీటీడీ ఈఓగా ఉన్నాడు, అదొక గల్ఫ్ కంట్రీ లాగా. అతను తీసుకెళ్ళి పనిష్మెంట్ కింద తీసుకెళ్ళి ఆప్కోలు వేశారు. ఆప్కో అంటే వాచ్మెన్ ఉన్నాడు, ఆయన తను చూసుకోవాలి. అట్లాంటి ఉన్నా ఏమవుతుంది, కొంపలేమన్నా ఏమవుతుంది? ఈ విషయంలో ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు స్వార్థం కోసం వాళ్ళ యొక్క దేశభక్తి డిగ్రీకి అన్యాయం చేస్తున్నారు. దీని దీని మీద నేను తప్పుపడతాను. మీరు అనొచ్చు రాజకీయ నాయకులు మీరు చేయమంటారంటే మేము చేయమని చేత చెప్తాం. మా దగ్గర ఐదేళ్ళే కదా మా ఇష్యూ. రాజకీయ నాయకులు ఐదేళ్ళే, ఐదేళ్ళ తర్వాత ఉండదు. జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మిడిసి మిడిసి పడ్డాడు, ఐదేళ్ళు మాయమైపోయాడు. చంద్రశేఖరరావు సెంటిమెంట్ వల్ల ఇంకో ఐదేళ్ళు బతికాడు, లేకపోతే ఆయన అప్పుడే పోయి ఉండేవాడు. అందువల్ల ఇప్పుడు రాజకీయ నాయకులు తప్పులు చేసినా కూడా వాళ్ళు ఐదేళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు వాళ్ళ మీద పనిష్మెంట్ ఉండదు. కేసు వచ్చినా కూడా తప్పించి పోతారు వాళ్ళు ఏదో పేరుతో. అధికారులు మీకెందుకు ఈ కర్మ? ఎందుకు రాజ రాజయోగం చేయ అనుభవించాల్సిన ఎందుకు ముద్దాయిలు నిలబడుతున్నారు? ఎందుకు మిమ్మల్ని దండం పెడుతున్నారు?
అవమానకరమైన పనులు ఎందుకు చేస్తున్నారు? అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థ బస్సు పెట్టిపోయింది. ఎవరు కాపాడతారు దాన్ని దేశాన్ని? ఇట్టే ఇక్కడ కొనసాగితే మీ ప్రజాస్వామ్యం ఎవరు కాపాడతారు? చెప్పచ్చు గట్టిగా, మేము చేయమంటే చేయము, నేను సంతకం పెట్టను అంటే ఏమవుతుంది? మేము పనిష్మెంట్కి ఏం గురిగారు? ఎస్ఐ అనేవాడు, నేను నగిరిలో ఉంటే ఎస్ఐను, కుప్పం పోతే పాకేవాడిని అవుతానా? ఎడపోయిన ఎస్ఐ నేను అనేవాడు. అంతే. ఆ విషయంలో మేము తీవ్రంగా విచారం వ్యక్తపరుస్తున్నాం.